సో హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే, సో మీరు చూసేవారు కదా, సో తమ్ముళ్ళకు చూసేమంటారు. సో ఈ టైప్ మనం కూడా చేసుకోవచ్చండి. ఎంత సింపుల్గా చేసుకుంటే అంత సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, నేను ఇలా చేశాను. తర్వాత పిక్సెల్ ల్యాబ్లోకి వెళ్ళి అవుట్పుట్ అనేది ఈ విధంగా అయితే వచ్చిందనమాట. మనం నీట్గా చేసుకోవచ్చండి. మన తమ్ముళ్ళకి కానీ, లేదంటే మనం ఏదైనా మూవీ పోస్టర్లు చేసినప్పుడు కానీ, షార్ట్ ఫిలిం చేసినప్పుడు కానీ, లేదంటే ఏదైనా ఫ్లాగ్ సాంగ్ చేసినప్పుడు కానీ, లేదా ఏదైనా మనం డీపీ కానీ పెట్టుకోవచ్చు అనమాట. నీట్గా ఉంటుంది అనమాట. రెండు నిమిషాలు అయిపోతుంది. అది కూడా మీ దగ్గర ఉన్న అను ఫాంట్లతోని, అను ఫాంట్లో ఉపయోగించి చేశానండి. మీరు కూడా అను ఫాంట్లు అయితే ఉపయోగించవచ్చు. ఓకేనా? ఎలా చేయని చెబుతాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను గూగుల్ క్రోమ్లోకి వెళ్తున్నానండి. గూగుల్ క్రోమ్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఏం చేస్తానంటే ఒక న్యూ టెస్ట్ అనేది తీసుకోండి. So first of all new text అనేది నేను తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత ఇక్కడ ఏం చేస్తానంటే, మీకు తెలుసు కదా మీకు టైపింగ్ గురు అని, టైపింగ్ గురులో మీ ఇక్కడ అను ఫాంట్లు ఉండే ఉంటాయి. సో అను ఫాంట్ అయితే తీసుకోవాలండి. నేనైతే అను ఫాంట్ అయితే ఒకటి తీసుకుంటున్నాను. సో అను ఫాంట్ ఎలా ఉండాలంటే మన కాడ చూడటానికి కూడా ఒక మాస్ లుక్లో ఉండాలండి మనది చేసేటప్పుడు అయితే. సో మాస్ లుక్లో ఉండాలంటే ఏదైనా మంచి ఫాంట్ తీసుకోవాలి. నేనైతే భవ్య కానీ లేదంటే ఏదైనా తీసుకోవచ్చు అనమాట. సో నా దగ్గర ఉంది కాబట్టి ఏం చూపించలేదు. సో బ్యాక్ వచ్చిన తర్వాత మీరు నాన్ ఎడియో కన్వర్టర్ అయితే ఓపెన్ చేసుకోవాలండి. నాన్ ఎడియో కన్వర్టర్ కూడా, సో నేను చూడండి నాన్ ఎడియో కన్వర్టర్లోకి వెళ్తున్నానండి. వెళ్ళిన తర్వాత ఇక్కడ ఏం చేశారంటే ఇక్కడ మీ పేరు కానీ ఏదైనా రాసుకోనండి. సో నేను ఏం చేస్తానంటే నా పేరు అయితే రాసుకుంటున్నాను. సో దీంట్లో ఎక్కువ పేరాలు హారాలు లేకుండా చేసుకోవాలండి. ఓకేనా? పేరాలు హారాలు లేకుండా అంటే ఎక్కువ ఎక్కువ కాకుండా చిన్న చిన్న షార్ట్ షార్ట్గా, లేదంటే ఏదన్నా సాంగ్ గురించో చిన్న చిన్నవి చేసుకోవాలండి. ఎక్కువ పెద్ద పెద్ద తీసుకోకుండా ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడ అను 7 ఉంటుంది. అను 7 పెట్టుకోండి. అను 7 పెట్టుకున్న తర్వాత ట్రాన్స్లేట్ కొట్టుకుంటే మనకి ఈ టైప్ అయితే మ్యాటర్ అయితే వస్తుంది అనమాట. సో ఈ మ్యాటర్లో ఏంటంటే, సో నాకైతే ఈ దీన్ని తీసుకున్న తర్వాత దీని అయితే కాపీ చేసుకున్నానండి. మనకి ఎక్కువ అక్కర్లేదు. ఈ మొత్తం చేసుకున్న తర్వాత సో మనం దీన్ని ఏం చేస్తానంటే నేనైతే కాపీ చేసుకున్నానండి. కాపీ చేసుకున్న తర్వాత మనకి ఈ టైప్ వస్తుంది అనమాట. వచ్చిన తర్వాత మీరైతే గూగుల్ క్రోమ్లోనే ప్లస్ బటన్ తీసుకున్న తర్వాత ఇక్కడ మీరు ఏం చేస్తారంటే ఫోటో పే అని కొట్టండి. మీకు తెలిసింది కదా ఫోటో పే యాప్ అని మీకు తెలిసే ఉంటుంది. సో దీంట్లో ఏంటంటే ఇక్కడ మనకి ఇలా కనిపిస్తుంది అనమాట. ఈ విధంగా అయితే వస్తుందన్నమాట ఇంటర్ఫేస్ మొత్తం. దీంట్లో ఏం చేస్తారంటే ఇక్కడ మనకి new project open from computer, తర్వాత వచ్చేసరికి టెంప్లెట్స్ అన్నమాట. టెంప్లెట్స్ క్లిక్ చేసుకున్న తర్వాత మనకి ఈ టైప్ వస్తుంది అనమాట. మీరు ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్ తీసుకోండి, తెలుగు అయితే తెలుగు తీసుకోండి, మీరు ఏ భాష అంటే ఆ భాష తీసుకోవచ్చు అనమాట. కన్నడ అయితే కన్నడ, తమిళ అయితే తమిళ, ఏ భాష అయినా తీసుకోవచ్చు. సో నాకైతే తెలుగు కాబట్టి నేను తెలుగు తీసుకున్నాను చూడండి. సో దీంట్లో నచ్చిన ఒక తీసుకోండి. నేనైతే ఇది తీసుకున్నానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసుకున్న తర్వాత ఇక్కడ మనకి ఏం చేస్తారంటే ఇక్కడ మనకి photopayer.com అని ఉంటుంది, దాన్నే క్లిక్ చేసుకోండి. ఇక్కడ మీకు యూట్యూబ్ అని కనిపిస్తుంది, యూట్యూబ్ ట్యూటోరియల్ అని. మీరు ఏ క్లిక్ చేసుకోమాకండి, photopayer.com అని ఉన్న దాన్ని క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకుంటే ఏమవుతుందంటే మనకి ఫోటోపేయర్లోకి రీడేట్ అవుతుంది అనమాట మనకి పిఎస్డి లాగా. సో చూడండి లోడింగ్ అని పడుతుంది, నాకైతే లోడింగ్ అని పడింది అనమాట. లోడింగ్ అని పడిన తర్వాత ఓపెన్ అవుతుంది అనమాట. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మన లేయర్ సింబల్ ఉంటుందండి. చూడండి ఇక్కడ ఈ లైన్లో మూడోది అనమాట. ఈ లేయర్ సింబల్ క్లిక్ చేసుకున్న తర్వాత ఈ లేయర్ సింబల్ క్లిక్ చేసుకుంటే మనకి ఈ టైప్ వస్తుంది అనమాట. వచ్చిన తర్వాత మనం ఏం చేసుకున్నామంటే బోల్డ్ అని తీసుకున్నాను కదా, దాని మీద క్లిక్ చేసుకున్న తర్వాత సో దాని మీద క్లిక్ చేసుకొని మళ్ళీ లేయర్స్ మీద క్లిక్ చేసుకున్న తర్వాత టెక్స్ట్ మీద క్లిక్ చేసుకొని ఇలా టచ్ చేస్తే చూడండి దీని మీద క్లిక్ చేసుకొని ఇక్కడ టచ్ చేశానండి. సో టచ్ చేస్తే మనకి ఏంటంటే ఆ విధంగా అయితే వస్తుంది అనమాట. చూడండి నాకైతే ఇదే కావాలి కాబట్టి సో సారీ గాయస్ ఫోన్ వచ్చింది. తర్వాత వచ్చేసరికి మన లేయర్స్ మీద క్లిక్ చేసుకున్న తర్వాత బోల్ట్ మీద మనకి ఏ పేరు అయితే ఉంటుందో ఆ పేరు మీద టచ్ చేయండి. మనకి ఏ రాసి ఇక్కడ బోల్ట్ ఉంది కాబట్టి బోల్ట్ మీద టచ్ చేసిన తర్వాత ఇక్కడ మనకి టీ అని ఆప్షన్ నాకు కనిపిస్తుందండి. టీ ఆప్షన్ క్లిక్ చేసుకొని ఇలా టచ్ చేస్తే సో ఇక్కడ మనం టచ్ చేస్తే ఏంటంటే ఆ బోల్ట్ అనేది పోతుంది అనమాట, పేరు అనేది పోతుంది. చూసారు కదా. పోయిన తర్వాత ఇక్కడ మనకి ఒక డబ్బా కనిపిస్తుంది, దాని మీద క్లిక్ చేసుకుంటే ఇక్కడ మనకి క్లిప్ బోర్డ్స్ అని ఉంటుంది అనమాట. క్లిప్ బోర్డ్స్లో మరి టైప్ చేసి పెట్టుకున్న క్లిప్ బోర్డ్ ఉంటుంది అనమాట. టచ్ చేసిన తర్వాత ఇలా వచ్చిన తర్వాత దీని మీద లాంగ్ ప్రెస్ చేయండి, గట్టిగా లాంగ్ ప్రెస్ చేస్తే మనకి ఈ కలర్ అయితే వస్తుంది అనమాట. వచ్చిన తర్వాత ఇక్కడ ఏం చేస్తారంటే మనకి ఇక్కడ మనకి ఫాంట్ నేమ్ ఉంటుంది, టీ పక్కన ఫాంట్ నేమ్ ఇందాక మనం ఇప్పుడు బోల్ట్కి ఏం ఫాంట్ పెట్టారో ఆ ఫాంట్ నేమ్ ఉంటుంది అనమాట. దాని మీద టచ్ చేసిన తర్వాత ఇక మనకి లోకల్ Fonts అని ఉంటుంది, లోడ్ Fonts అని. లోడ్ Fonts మీద క్లిక్ చేసుకుంటే మీకు లోడ్ Fonts అయితే యాడ్ అవుతాయి అనమాట. లోడ్ Fonts మీద క్లిక్ చేసుకున్న తర్వాత సో నేనైతే అక్కడ ఉంది కాబట్టి నేనేం చేస్తానంటే ఇక్కడ మనం వైభవ్ అని కొట్టానండి. వైభవ్ అని కొడితే ఇక్కడ మనకి వైభవ్ అని ఫాంట్ అనేది వస్తుంది అనమాట. మీరు ఏ ఫాంట్ కొట్టారో ఆ ఫాంట్ పేరు అయితే ఖచ్చితంగా గుర్తుంచుకోనండి. తర్వాత వచ్చేసరికి ఇలా టచ్ చేసుకుంటే మనకి పేరు అనేది వచ్చేసింది అనమాట. చూసుకోండి ఒకసారి. నేనైతే టెక్స్ట్ మీద క్లిక్ చేసుకున్నాను. క్లిక్ చేసుకున్న తర్వాత ఇది మీద క్లిక్ చేసుకొని దీని ట్రాన్స్ఫార్మ్ మనకి ఇక్కడ ట్రాన్స్ఫార్మ్ కూడా ఉంటుంది, కంట్రోల్ ఉంటుంది. తర్వాత టచ్ చేసిన తర్వాత దీని అయితే పెద్ద చేసుకుంటున్నానండి. చూసుకుని ఎంత నీట్గా వచ్చిందంటే రెండే రెండు నిమిషాలు. చూసారు కదా, ఈ వీడియో స్టార్ట్ చేసి కూడా 4 మినిట్స్ కూడా కాలేదు, అప్పుడే 4 మినిట్స్ కూడా అయింది. సో ఈ 5 మినిట్స్ కూడా కాలేదు అంటే చూసారు కదా ఎంత నీట్గా అయితే అంత నీట్గా వచ్చిందనమాట. సో ఇలా చేసుకున్న తర్వాత దీని మీద టచ్ చేసిన తర్వాత సో మనకు ట్రాన్స్ఫార్మ్ కంట్రోల్ మీద క్లిక్ చేసుకున్న తర్వాత మనకి ఏట్ అవుతుంది వస్తుంది అనమాట. తర్వాత వచ్చేసరికి మధ్యలో కనుక్కుంటారు, మధ్యలో కనుక్కోండి అంటే దీన్ని ఆఫ్ చేసుకున్న తర్వాత దీన్ని ఇలా మధ్యలో కనుక్కుంటే మనకి ఇక్కడ లైన్స్ లాగా కనిపిస్తుంది, ఆ లైన్ ప్రకారంగా వస్తుంది అనమాట. వచ్చిన తర్వాత దీన్ని ఎలాగే చేసుకుంటారో ఎలాగే చేసుకోవచ్చు అనమాట. దీన్ని పిఎన్జీ కావాలనుకుంటే ఇలా టచ్ చేసుకున్న తర్వాత లేస్ మీద క్లిక్ చేసుకొని దీనైతే ఇక్కడ మనకి కన్ఫర్మ్ పడుతుంది. కన్ఫర్మ్ క్లిక్ చేసుకున్న తర్వాత మనకి ఇటు వస్తుంది అనమాట. వచ్చిన తర్వాత మీరు చూసుకొని అన్ని చూసుకోండి, అన్ని చూసుకొని పెట్టుకున్న తర్వాత ఇక్కడ మీకు ఇక్కడ మనకి ఫైల్ అని ఆఫ్ పడుతుందంటే ఫైల్ మీద క్లిక్ చేసుకున్న తర్వాత ఎక్స్పోర్ట్ యాజ్ అని ఉంటుంది. ఎక్స్పోర్ట్ యాజ్ క్లిక్ చేసుకున్న తర్వాత పిఎన్జీ అని కనపడుతుంది. పిఎన్జీ క్లిక్ చేసుకున్న తర్వాత సో దీని అయితే పిఎన్జీ లాగా అయితే సేవ్ చేసుకోవచ్చు అనమాట. పిఎన్జీ కాదు పిఎన్జీ లాగా, లేదంటే ఎలాగంటే అలాగా మీ ఇష్టం అన్నమాట. పిఎన్జీ కంటే పిఎన్జీ, జేపీజీ కంటే జేపీజీ సేవ్ చేసుకుంటే మనకి సేవ్ అయిపోతుంది. ఇప్పుడు మీరు చూపిస్తాను చూడండి.
సో ఈ టైప్లో వచ్చిందన్నమాట. నేనైతే మనకి మొబైల్లో సేవ్ చేసుకొని చూపిస్తాను. నాకైతే డైరెక్ట్గా గూగుల్లో సేవ్ అయిపోద్ది అనమాట. సో మొబైల్ అయితే సేవ్ కదన్నమాట ఇది నాకైతే. సో చూసుకోండి, నేనైతే బ్యాక్ వస్తుంది, సారీ గైస్. సో దీనైతే నేనైతే ఒక ఫైల్లోకి సేవ్ చేసుకుంటున్నాను. సేవ్ చేసుకుంటే మనకి ఈ టైప్లో వస్తుంది. చూడండి, SD కార్డ్కి సేవ్ చేసుకున్నాను, పేస్ట్ చేసుకున్నాను, చూపిస్తాను చూడండి. సో మీకు ఇలా నేను ఎలాగైతే కాపీ చేసుకోవాలని అక్కర్లేదు బ్రో, మీరు అలాగే చేసుకుంటే అలాగే వస్తుందన్నమాట. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి ఎలాగ వచ్చింది అనేది. సో చూసుకుంటే ఎంత నీట్గా వచ్చిందంటే అంత నీట్గా వచ్చిందండి. సో ఇది నాకు కొంచెం క్లారిటీ రాసాను, కొంచెం టైం పడుతుంది కాబట్టి మళ్ళీ ఎంత నీట్గా వచ్చిందంటే అంత నీట్గా వచ్చిందన్నమాట. మీరు ఇంకా దీన్ని ఇంకా చేసుకోవాలంటే ఇంకా చేసుకోవచ్చు అనమాట. సో తర్వాత వచ్చేసరికి మీకు ఇంకా మీరు చేసుకోవాలంటే ఇంకా చేసుకోవచ్చు. నేను బ్యాక్గ్రౌండ్ వైట్ కలర్ పెట్టుకుని ఎలా వచ్చేసి చూపిస్తాను చూడండి. ఇది బ్లాక్ కలర్ పెట్టుకుంటే ఇలా కనిపిస్తుంది, వైట్ కలర్ పెట్టుకుంటే ఈ టైప్గా కనిపిస్తుంది అనమాట. సో ఎంత నీట్గా 2 నిమిషాలు అయిపోయిందండి ఎడిటింగ్ కూడా. సో వీడియో ఇది గాయస్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. So thank you.